సత్యసాయి సేవా సంస్థల ద్వారా సమాజానికి ఎంతో మేలు జరుగుతుందని, సత్యసాయి బాబా వారు సత్య, ధర్మ, శాంతి, ప్రేమలను పెంపొందించడానికి ఎంతో కృషి చేశారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి రాధాకృష్ణయ్య అన్నారు. శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహ రథయాత్ర దేశంలో అన్ని ప్రాంతాల్లో కొనసాగుతూ ఏలూరు చేరుకున్న సందర్భంగా స్థానిక రామకృష్ణాపురంలోని శ్రీ సత్యసాయి సేవా కేంద్రం నందు 100 మంది విద్యార్థులకు పెన్నులు, పుస్తకాలు పంపిణీ చేశారు. సంస్థల జిల్లా అధ్యక్షులు Kanumilli Sasisekhararao, M Dharmarao, K Venkateswararao, P Ramarao, Sodisetti Santhakumar, G Ramanathababu, Chinnam Raju తదితర సేవా సంస్థల సభ్యులు, కార్యకర్తలతో పాటు రథయాత్రను ఎమ్మెల్యే జెండా ఊపి ప్రారంభించారు. సత్యసాయి గ్రామ సేవల్లో భాగంగా ఒక దివ్యాంగునికి వీల్ చైర్ను బహుకరించారు. ఈ కార్యక్రమంలో Gunaranjan, G Ganesh, A Saiteja, U Saikrishna, K Sailahari మరియు పెద్ద సంఖ్యలో భక్తులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ప్రతిరోజు కూడా రాత్రి 1 గంట 2 కూడా అవుతుంది.
ఏదైతే భగవత్ స్వరూపుడు శ్రీ సత్యసాయి శతజయంతి వేడుకలు ఏదైతే రానున్న రోజుల్లో జరుగుతాయో దానిలో భాగంగానే మరి రథయాత్రను ప్రారంభించి అందరికీ కూడా ఏదైతే సత్యసాయి బోధించారో సేవ, ప్రేమ ప్రతి ఒక్కళ్ళు కూడా ఉండాలి, ప్రతి ఒక్కళ్ళు కూడా సేవ చేయాలి, ప్రేమను 10 మందికి పంచాలి అన్న ఉద్దేశంతో మరి అనేక మంది భక్తుల్ని మరి అందరూ ప్రపంచవ్యాప్తంగా మరి సత్యసాయి సంపాదించుకున్నారు. ఆయన్ని ఆశయాల్ని మీరందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా చేస్తూ ఆ భక్తి భావాన్ని కానీ, ఆ సేవ మార్గాన్ని కానీ, ఆ ప్రేమను కానీ అందరికీ కూడా తెలియపరుస్తున్నారు. శాంతియుతంగా సమాజం ఉండాలి అని అంటే అది ముఖ్యం. అది మనందరిలో కూడా ఆ సత్యసాయి నింపినందుకు మనకు ఆయన ఆశీస్సులు ఎల్లప్పుడూ కూడా ఉంటాయి. మరి అలాగే ఈ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవటం కూడా నా అదృష్టంగా భావిస్తున్నాను. అలాగే మనం సత్యసాయిని ఏ విధంగా అయితే పూజిస్తామో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తానికి సేవతో కానీ ప్రేమతో కానీ 10 మందిని పెంచడానికి, 10 మందికి నేర్పడానికి ప్రతి ఒక్కరు కూడా పూనుకోవాలని సందర్భంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
పరిపూర్ణ మహావతార భగవాన్ శ్రీ సత్యసాయి ప్రభుల అనుగ్రహ ఆశీస్సులతో 2025వ సంవత్సరం భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి 100వ జన్మదినోత్సవ వేడుకల్లో భాగంగా శ్రీ సత్యసాయి ప్రేమ ప్రవాహిని రథయాత్ర మహోత్సవాన్ని భారతదేశం అంతా కూడా ప్రారంభించడం జరిగింది. ఏప్రిల్ 24వ తారీఖున పుట్టపర్తి ప్రశాంతి నిలయం నుండి ఈ యొక్క రథాలన్నీ కూడా అన్ని రాష్ట్రాలకు కూడా ప్రయాణం జరుగుతున్నవి. మన రాష్ట్రంలోకి వచ్చేటప్పటికి శ్రీకాకుళం నుంచి మే 7వ తారీఖున, 6వ తారీఖున ఈశ్వరాంబడి రోజున ప్రారంభించి ఇప్పుడు అన్ని జిల్లాలు చూసుకుంటూ మన ఏలూరు జిల్లాలో 13వ తారీఖు, 14, 15, 16, 17 ఈరోజు సాయంత్రం 9 గంటలకి కృష్ణా జిల్లా వారికి ఈ యొక్క రథాన్ని వారికి అందజేస్తాం జరుగుతుంది. ముఖ్యంగా ఈ రథయాత్ర యొక్క సందేశం, ప్రచారం, ప్రేమ, ప్రేమ. Start the day with love, fill the day with love, spend the day with love, end the day with love. This is the way to God. ఇదే యొక్క ప్రేమని అందరికీ పంచాలి.
దేశం నలుమూలలా కూడా చాటాలనే ఉద్దేశంతో ఈ రథం బయలుదేరింది. ఈ రోజున ఏలూరు పట్టణ ఎమ్మెల్యే గారైనటువంటి బడేటి రాధాకృష్ణయ్య గారు, చంటి గారు ఇవాళ ఈ కార్యక్రమానికి వచ్చి పాల్గొని స్వామివారి యొక్క అనుగ్రహము, స్వామివారి యొక్క ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే స్వామి వారి యొక్క కార్యక్రమాల్లో పాల్గొనాలంటే చాలా అదృష్టం ఉండాలి. అది స్వామి మీకు కలగజేశారు చంటి గారికి. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమంలో పిల్లలకి నోట్ బుక్స్, వికలాంగులకి ట్రై సైకిల్స్ వారి చేతి మీదకి అందించే ఏర్పాటు చేయడమైంది. ఇప్పుడు ఎమ్మెల్యే.